హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం సంక ముక్కలు ఎలా వేసుకోవాలో చూద్దాం. కొంచెం లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి సంక ముక్కలు వేసుకోవాలండి. ముందు హ్యాండ్స్కి కింద వైపున అంచు మడిచి కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత రెండింటికి అలా కుట్టుకున్న తర్వాత మనం నెక్ కట్ చేయగా మనకు పీస్ వచ్చింది. నెక్ కట్ చేసినప్పుడు ఆ పీసును నాలుగు భాగాలుగా చేసి పక్కన పెట్టుకుంటాం అన్నమాట. పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్కి అవి కుట్టిన తర్వాత ఆ పీసులు తీసుకొని ఒక్కో చేతికి వచ్చేసి రెండు పీసులు పడతాయండి. మనం పై వైపున పెట్టి దాన్ని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ కుట్టు వేసుకోవాలన్నమాట. రిటర్న్ కుట్టు వేసుకుంటే నీట్గా ఉండిద్ది అనమాట. అది ఎక్స్ట్రా ఉండదు. అలా కట్ చేసేసుకొని అలానే రెండో వైపు కూడా వేసుకోవాలి. అలా వేసుకోవడం వలన మనకి చేతికి కొంచెం లావు ఉండే వాళ్ళకు కూడా గుడ్డ బాగా సరిపోతుందండి, లేకపోతే సరిపోదు. అందుకని సంక ముక్కలు వేస్తారు. ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you.